Hi friends, welcome to U F J channel. Friends, ఎవరైతే వీడియో చూస్తున్నారో వీడియోని చాలా ఇంపార్టెంట్ అన్నట్టు మన యొక్క ఛానల్ నుండి ఎవ్రీ ఇయర్ కూడా మనం మెడికల్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తాం, ఓకేనా? అందులో భాగంగానే ఎస్ఎస్సి కానీ, railway, army, navy, air force, coast guard ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుండి కండక్ట్ చేస్తూనే వచ్చాం. అందులో భాగంగానే మనం ఈసారి కూడా మెడికల్ టెస్ట్ అనేది ఏప్రిల్ సెవెంత్ డేట్కి నల్గొండ జిల్లాలో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ మీకైతే అనౌన్స్ అయితే చేశాను యూఎఫ్జే కోచింగ్ సెంటర్లో అని చెప్పేసి. సో రిజిస్ట్రేషన్ అయితే ఆల్రెడీ అయితే చేసుకుంటున్నారు. ఇంకెవరైనా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటే అది ఏ విధంగా చేసుకోవాలి, ఏంటి ప్రొసీజర్ అనేది నేను ఇంతకుముందుకే చెప్పాను. సో ఆ వీడియో అయితే చూడండి. లేదు ఈ వీడియోలో కూడా వాళ్ళు ఒకసారి అయితే ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనేది చెప్తాను. సో మెడికల్ టెస్ట్కి వచ్చే ప్రతి ఒక్కరు కూడా ఫుడ్ అండ్ అకామిడేషన్ అంతా మాదే ఉంటుంది. సో మెడికల్ టెస్ట్ అంతా కూడా క్లియర్గా అన్ని డౌట్స్ కూడా క్లియర్ చేసుకుని వెళ్ళొచ్చు, ఓకేనా? అండ్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటే కొత్త వాళ్ళకి ఎలా చేసుకోవాలని చెప్తాను. అండ్ వచ్చే వారికి ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి మీరైతే టెన్త్ మెమో జిరాక్స్, అదేవిధంగా ఆధార్ కార్డ్ జిరాక్స్, అదేవిధంగా మా యొక్క ఏదైతే పాస్పోర్ట్ ఇవైతే తెచ్చుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. మరి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అన్ని కూడా క్లారిఫై చేసుకొని నిదానంగానే వెళ్ళండి. సిక్స్త్ రోజు ఈవినింగ్ మీరు ఈ నల్గొండకి జిల్లాలోకి వచ్చేస్తే మీరు అక్కడ ఏదైతే వివేకానంద స్టాచ్యూ దగ్గర యూఎఫ్జే కోచింగ్ సెంటర్లో ఉంటుంది అన్నట్టు, ఓకేనా? సో మీరు ఇక్కడే ఉండి ఎర్లీ మార్నింగ్ మనం సెవెంత్కి స్టార్ట్ చేస్తాం మెడికల్ టెస్ట్ కాబట్టి క్లియర్గా ప్రతిదీ కూడా మనము డౌట్స్ క్లారిఫై చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా మనకి ఆఫ్లైన్ కోచింగ్ స్టార్ట్ చేసాం కాబట్టి దానికి సంబంధించినటువంటి డెమో క్లాసెస్ కూడా వినొచ్చు మీరు. అండ్ అదేవిధంగా ఎవరైతే వస్తున్నారో వచ్చే ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా క్లీన్ షేవ్తో రావాలి. అలా అయితేనే మీకైతే మెడికల్లో క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామన్నారు, ఓకేనా? అండ్ హెయిర్ కటింగ్ కూడా దగ్గరికి చేసుకుని రావాల్సి ఉంటుంది అన్నట్టు. అండ్ అదేవిధంగా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటారో థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే ఉండడం జరుగుతుంది. యాప్ డౌన్లోడ్ చేసుకుని యాప్లో నుంచి అయితే చేసుకోవాలి. ఎలా చేసుకోవాలి ప్రొసీజర్ అని చెప్తాను. మీకు ఫిఫ్త్ డేట్ వరకు రిజిస్ట్రేషన్కి అవకాశం అయితే ఉండడం జరిగింది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మెడికల్ గురించి seven six seven four nine two double four one six నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక్కడ నోట్ ఏంటిదంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది,
ముందుగా మీరు ప్లే స్టోర్లో కానీ అండ్ యాపిల్ స్టోర్లో కానీ యూఎఫ్జే యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకైతే ఈ విధంగా అయితే ఉంటుంది అన్నట్టు ఇంటర్ఫేస్. ఇలా వచ్చాక మీకు ఇక్కడ my courses పైన క్లిక్ చేసి పైన సెర్చ్ బాక్స్ క్లిక్ చేస్తే మీకు పక్కన పైన యూఎఫ్జే అని సెర్చ్ చేయండి. UFJ Medical టెస్ట్ వస్తుంది. ఇక్కడ చేయగానే ఇక్కడ చూడండి U F J medical test two thousand twenty four అని వచ్చింది. దీనిపైన క్లిక్ చేస్తున్నాను. ఇలా క్లిక్ చేయగానే పైన ఇక్కడ కంటెంట్లో అది ఏంటంటే ఎప్పుడు ఏంది అనేది ఉంటుంది అన్నట్టు. అక్కడ సేమ్ అదే ఫోటో ఉంటుంది. అక్కడ ఇక్కడ బై now పైన క్లిక్ చేసి ఇక్కడ పే now పైన క్లిక్ చేస్తే మనము పేమెంట్ మెథడ్కి అయితే వెళ్తుంది అన్నట్టు. అక్కడ నుంచి ఫోన్ పే కానీ గూగుల్ పే కానీ డెబిట్ క్రెడిట్ కార్డు కానీ ఇలా మీరు ఏ దాంతో అయినా కానీ పేమెంట్ అయితే చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత ఇక్కడ పేమెంట్ ఆప్షన్కి వస్తే మీరు పేమెంట్ చేశాక ఇక్కడ స్లిప్ అయితే చూపిస్తుంది అన్నట్టు. లెఫ్ట్ సైడ్లో పేమెంట్స్కి వస్తే సో ఇక్కడ పేమెంట్ చేసిన స్లిప్ అయితే చూపిస్తుంది. కాబట్టి మీరు ఇక్కడ నుంచి పేమెంట్ స్లిప్ ఉంటుంది కదా, అది మీరు మొబైల్ ఫోన్ తెచ్చుకున్నప్పుడు అది చూపించాల్సి ఉంటుంది. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మీరు ఇక్కడ ఏదైతే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నప్పుడు కానీ చాట్ ఆప్షన్ ఉంటుంది ఇక్కడ. చాట్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు పేమెంట్ చేశాక కానీ, లేదంటే మీకు పేమెంట్ ఇష్యూ వచ్చినా కానీ, మెడికల్ టెస్ట్కి అటెండ్ అవ్వాలనుకుంటున్నారు, పేమెంట్ మీ దగ్గర ఫోన్పే గూగుల్ పే లేకపోయినా కానీ ఆ చాట్ ఆప్షన్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు. లేదంటే మొబైల్ నెంబర్ కూడా ఇచ్చాం కదా అక్కడ కూడా. లేదంటే మీరు పైన ఇప్పుడు నేను చూపించిన విధంగా పైన కూడా సెర్చ్ చేసి యూఎఫ్జే అని కూడా చూసుకోవచ్చు అన్నట్టు. సో సెర్చ్ బాక్స్లో ఎక్కడైనా కానీ యూఎఫ్జే అని సెర్చ్ చేస్తే UFJ medical
ex service mens ఎవరు కూడా ఇక్కడైతే మీకైతే చెక్ చేయరు, ఓన్లీ కేవలం మేమే చెక్ చేస్తాను. కాబట్టి అది ఒకసారి గుర్తుపెట్టుకొని గమనించరండి. ఇప్పటివరకు మనం కండక్ట్ చేసిన ప్రతి మెడికల్స్ కూడా అన్ని విజయవంతంగా అయినాయి. ఓకేనా? ఈసారి కూడా అలానే జరుగుతుంది. మీరు ఎక్కడ బాగా పెద్ద పెద్ద హాస్పిటల్స్, పెద్ద పెద్ద ల్యాబ్స్ ఉంటాయని పెద్ద ఊహించుకొని అయితే రాకండి. ఓకేనా? అది ఒకసారి గమనించాల్సిన విషయం. ప్రజెంట్ వచ్చేసి మీరు ఎంతమంది వస్తే అంతమందికి, టెన్ మెంబర్స్ వస్తే టెన్ మెంబర్స్, ట్వంటీ మెంబర్స్ వస్తే ట్వంటీ మెంబర్స్, హండ్రెడ్ మెంబర్స్ వస్తే హండ్రెడ్ మెంబర్స్, అంతకుమించి దాటదు ఇంకా. కాబట్టి అదొకసారి గమనించాలి. ఓకేనా? So thank you friends, thank for watching, all the best.